Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నూతన ఆర్డీఓగా బాధ్యతలు చేపట్టిన ఏ మహేష్. ధర్మవరంకు నూతన ఆర్డీఓగా ఏ మహేష్ పదవి బాధ్యతలను స్వీకరించారు. వీరి స్వగ్రామం చిత్తూరు జిల్లా నగరి మండలం. 22వ బ్యాచ్లో డిప్యూటీ కలెక్టర్గా గ్రూప్ 1గా ఎంపిక కాబడ్డారు. అదేవిధంగా 3 నెలలు స్పెషల్ డిప్యూటీ కలెక్టర్గా అనకాపల్లి జిల్లాలో విధులు కొనసాగించారు. తదుపరి 7 నెలలు విజయవాడ అడిషనల్ కమిషనర్గా విధులు కొనసాగిస్తూ ప్రభుత్వ ఆదేశాల మేరకు ధర్మవరం ఆర్డీఓగా బదిలీ వచ్చారు. అనంతరం ప్రస్తుత ఆర్డీఓ వెంకట శివరామిరెడ్డి, కార్యాలయ సిబ్బంది నూతన ఆర్డీఓకు శుభాకాంక్షలు తెలియజేశారు.
Okay sir.
Dharmavaram revenue division ప్రజలందరికీ నమస్కారం. నా పేరు మహేష్ అండి. నేను 2022 బ్యాచ్ డిప్యూటీ కలెక్టర్ని. ట్రైనింగ్ నెల్లూరు జిల్లాలో జరిగింది. దాని తర్వాత 3 మంత్స్ అనకాపల్లిలో స్పెషల్ డిప్యూటీ కలెక్టర్గా చేశాను. దాని తర్వాత విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్లో అడిషనల్ కమిషనర్గా 7 మంత్స్ చేశాను. ఇప్పుడు ఆర్డీఓ ధర్మవరంగా పోస్టింగ్ వేశారు. ఈరోజు జాయిన్ అయ్యాను. అందరికీ కూడా మీ అందరికీ కూడా తెలియజేయడం ఏంటంటే, ధర్మవరం ఆల్రెడీ ముందు ప్రగతి పథంలోనే ఉంది. సో ఇంక ఇక్కడున్న స్టాఫ్ సహకారంతో తీసుకొని ఇంకా కూడా అభివృద్ధి పథం నడపాలని ప్రయత్నం చేస్తాము. అలాగే రెవెన్యూ సమస్యలు ఏమైనా ఉంటే కూడా ఎప్పటికప్పుడు పరిష్కరించి ప్రజలందరికీ అందుబాటులో ఉండి అభివృద్ధి పథం నడుపుతామని చెప్పి తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 08626245167.